బాబు నిజంగా అసలు మాకు అసలు నోటంబడి మాటలు రావట్లేదు నిజంగా. ఉమ్.
కానీ చాలదు, ఈ కష్టం చాలదు.
అవును.
ఎందుకంటే ఒక్కడి వలన అవ్వదు కదా.
అంటే ఎస్, అక్కడికే వస్తాను. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను రాజేంద్ర నగర్లో, నాలాంటి వాడితో
కొంచెం కొంచెం వాయిస్ పెంచరా?
ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఓకేనా?
పర్లేదంతే. మీది మామూలుగానే బేసికల్గానే బేస్ లేదనుకుంటా, అసలు రావట్లేదు.
ఇప్పుడు ఓకేనా? లేదు నాకు అంటే నాకు కొంచెం గొంతు కూడా తేడాగా ఉంది.
ఏదో ప్రాబ్లం. పోన్లేండి, ఏం చేద్దాం. మరీ పూర్గా ఉంది.
ఇప్పుడు
అన్ని తలుపులు వేసాను, అయినా కూడా ఫ్యాన్ కట్టేసా, అయినా కూడా అలాగే ఉంది.
ఆ, ఏమో, ఇప్పుడు మాది ఇక్కడ ఎలా ఉందంటే ఇది ఆ, చాలా కష్టం వస్తుంది.
ఏమంటారు?
మీరు పడే కష్టం నాకు తెలిసి ఎవరు పడ్డామో.
<laughs>
ఉమ్, ఇంక దాంట్లో ఎందుకంటే ఫేస్బుక్ లో ప్రతి ఐదు నిమిషాలు పది నిమిషాలకు మీ వీడియో వస్తుంది. ఉమ్, అంటే ఒకటి చాలా వరకు ఇంక్లూడింగ్ నాలాంటి వాటితో కూడా
పూర్గా ఉంది.
ఆ, అయితే ఇప్పుడు
ఇప్పుడు మాట్లా
ఆ, పోస్ట్ అయోధ్య, ఆ, అయోధ్యలో రాముడి గుడి కట్టక ముందు ఒక రక ఒక రకంగా ఉంది వాతావరణం, కట్టిన తర్వాత ఇంకో రకంగా ఉంది వాతావరణం తెలిసిపోతుంది ఆల్రెడీ. ఎందుకంటే ఇంకా ఇంకా ఎవరు కూడా చేతులు ముడుచుకుని కూర్చునే రకాలైతే కాదు ఇప్పుడు, ఒకప్పుడులా కాదు, ఎదిరిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రేపో మాపో ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరుగుతాయి. ఆవిడ మన బీజేపీ తరఫున ఓల్డ్ సిటీలో కంటెస్ట్ చేస్తున్నారు కదా ఆవిడ, విరించి హాస్పిటల్ ఆవిడ. ఆవిడ మా ఆవిడ కూడా అసలు ఏం మాట్లాడతారండి నిజంగా. అసలు ఇప్పుడు ఆవిడ ఒకళ్ళు, మీరొకళ్ళు, ఒక పది మంది దాకా ఉన్నారు. అంటే పది మంది పది మంది సరిపోతారులే, ఎందుకంటే కీచ్ వదిలేయడమే కదా మాకు, కీచ్ వదిలేయడమే. కానీ ఇప్పుడు మీరు కొత్త అవతారం ఎత్తాలేమో అని అనిపిస్తుంది నాకు.
<laughs>
ఎందుకంటే ఇది సరిపోదు, ఇది ఇది ఖచ్చితంగా సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు మీ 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 మిమ్మల్ని టచ్ చేసేవాడు అసలు అంటే అంటే నేను ఏ ఏ రకంగా అంటున్నా అంటే భయపడతాడు. అరే ఇన్ని ఈయన జోలికి వెళ్ళడం ఏంట్రా? ఎందుకంటే ఇప్పుడు ముస్లిమ్స్ కూడా ఆచితూచి అడిగేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సత్తా ఏంటో తెలిసిపోయింది. ఈ జ్ఞానవాపి దగ్గర నుంచి మొత్తం అన్ని రకాలుగా కుళ్ళిపోయిన సమాజాన్ని మనం కట్టుకున్నాం ఇప్పుడు వరకు అని వాళ్ళకి తెలిసిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే మీరు కొత్త అవతారం ఎత్తితే అంటే ఆ, చిన్నదే అవుతుంది కానీ అది చాలా పెద్ద ఇంపాక్ట్ అవుతుంది.
ఉమ్,
ఉమ్, ఎందుకంటే మాలాంటి వాళ్ళు మేము చిన్న ఏజ్, ఇంచుమించు మీరు కూడా ఒకే నలభైలోనే ఉంటారు నాకు తెలిసి.
ఉమ్, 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 ఉమ్,
ఆ, మేము నలభై.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ మోదీ గారు నెక్స్ట్ టర్మ్ కూడా ఆయనే, ఇంక రాసి పెట్టేసుకోవచ్చు, దాంట్లో ఏం డౌట్ లేదు.
ఉమ్, ఉమ్,
ఆయన వెయ్యి సంవత్సరాలకి ఏం జరగాలనే ప్లాన్ లో ఉన్నారు, అది మీకు కూడా తెలుసు.
ఉమ్, ఉమ్.
సో మా వంతుగా మేము ఏం చేయాలి?
ఉమ్, ఇలా అడిగేవాళ్ళు పది శాతం ఐదు శాతం ఉంటే చాలు, ఈ సమాజం రెండు మూడేళ్లలో బాగుపడుద్ది. కానీ ప్రాబ్లం ఏంటో చెప్పనా?
ఉమ్.
<chuckles> చాలా బాగా చేస్తున్నారు స్వామీజీ, we are with you అని పోస్ట్ ఒక కామెంట్ పెడతాడు వాడు. లేదా కనబడినప్పుడు శాలువా, సెల్ఫీ, దండలో దండాలు. ఇవి ఎందుకు ఇవి? ఏ మమ్మ మమ్మల్ని ఏం చేయమంటారు?
ఇప్పుడు అయ్యి కాదు.
మా రెడ్డి అదే అడుగుతాడు, గురూజీ ఇన్ని వేల మంది వచ్చారు, ఒక్కడైనా వందల మంది సెల్ఫీలు తీసుకున్నారు, కానీ ఒక్కడైనా నన్నేం చేయమంటారు అని అడిగేవాళ్ళు లేరే.
ఉమ్. మీకు మీకు ఒక ఉదాహరణ ఇప్పుడు నా అంటే మీరు నాకు తెలిసి ఒక ఐదారు ఏళ్ళుగా మీరు ఇట్లా స్టార్ట్ అయినట్టుంది నాకు తెలిసి.
అంతే, ఆరేడేళ్ళు ఈ అంతే.
ఏమండి ఆరేడేళ్ళు కదా?
కానీ నేను అంటే ఈ పని చేస్తున్నది ముప్పై ఏళ్ళ నుంచి, కానీ ఈ మీడియా వలన మీకు తెలుసు, మీకు తెలియడం ఏడేళ్ళ నుంచి, కానీ నేను తొంభై నుంచి ఆ, ఇలాగే ఉన్నాను.
ఆ, అవును, లైమ్ లైట్ లోకి వచ్చింది ఈ ఒక ఆరేడేళ్ళుగా వచ్చింది. అవును. ఉమ్, అయితే అయితే నాకు పుస్తకాలు పిచ్చి అనమాట, బాగా విపరీతంగా చదివేశాను ఒకానొక టైంలో, విపరీతం అనమాట.
Same to you, same to you.
అయితే ఆ ఎనర్జీ ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నాకు తెలిసి ఆ ఎనర్జీ కానీ ఎక్కడన్నా అడవిలోకి వెళ్తే మంటెట్టేద్దునేమో.
<chuckles>
అది దేవుడు ఏదైనా ఉంటుంది కదా, ఆయన నన్ను ఏం చేసింటే, ఒరే నువ్వు దేశానికి ఏదో సేవ చేయాలని నన్ను డిఆర్డిఓ బెంగళూరుకు పంపించాడు. అక్కడ ముప్పై సంవత్సరాలు చేయండి మూడు సంవత్సరాలు చేసి వచ్చేసాను నేను. వాళ్ళే అన్నారు, సైంటిస్టులే వాళ్ళు దండాలు పెట్టేశారు, ఒరే నువ్వు ఎక్కడి నుంచి వచ్చారో బాబు, అసలు నువ్వు ఏంటి ప- నీ పరిస్థితి ఏంటి, అసలు నువ్వు నీ నాలెడ్జ్ ఏంటి ఇవన్నీ. పైగా నాకు మాకు ఏమీ తెలియదు, కానీ అవుతుంది అంతే, మనం తలుచుకుంటే అవుతుంది అంతే,
అంతే.
ఇంకేం ఉండదు. మనం తలుచుకున్నామంటే అది అయిపోవాలి అంతే, ఆ రకంగా ఉండదు యాటిట్యూడ్. అలాంటిది ఇప్పుడు మేము పనిచేసిన సైంటిస్ట్ ఏమో దానికి electronics and radar development establishment, మాకు రేడార్స్ తయారు చేస్తారు ఇండియన్ గవర్నమెంట్,
ఉమ్. అవునవును తెలుసు డిఆర్డిఓ.
డిఆర్డిఓ. దానికి ఇప్పుడు ఆయన డైరెక్టర్, ఆయన గంపాల విశ్వం, ఆయనదేమో పిఠాపురం అన్న.
గోదావరి.
ఉమ్, ఇంకా ఆయన ఆయనకి నేనంటే చాలా ఇష్టం. అలాంటిది ఇప్పుడు నా వంతుగా నేను నా దేశానికి నేను నేను నా దేశానికి నేను చేయాల్సింది చేశానని నాకు గర్వంగా ఉంది.
పోన్లే పోన్లే, సంతోషం. అదే
ఆ ఏం డబ్బు ఏం కూడబెట్టక్కర్లేదు, ఏదో చిన్న ఫ్లాట్ ఉంది హైదరాబాద్ ఇక్కడ రాజారావు చాలు.
కాదండి, మే క- మేడలో కోట్లు అది విల్లాలు కాదు,
ఎందుకు అది కాదు కదా ఇప్పుడు కంటెంట్ ప్లస్ బయటకు వెళ్ళి ఒరే తప్పు జరుగుతుందని మాట్లాడాల.
కంటెంట్ కంటెంట్.
మీరు చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు, అది బాగా నచ్చింది నాకు. అప్పటి నుంచే నేను సర్లే ఏదో పాపం మీరు అక్కడెక్కడ బిజీ షెడ్యూల్స్, మామూలు షెడ్యూల్ కాదు అవి ఇవి ఏవో మీ ఇంటర్వ్యూలు అవి ఇవి ఉంటున్నాయి కదా, ఏదో సందర్భంలో మాట్లాడొచ్చులే అనుకుంటూ ఉండేవాడిని. అబ్దుల్ కలాం గారితో కలిశాను నేను రెండు వేల పదకొండులో
ఉమ్.
అక్కడే డిఆర్డిఓలో ఆయనతో.
మహాను.
ఆయన సో మేమేంటంటే ఏమండి, నేను అంటే నేను ఏదో ఇదేదో ఆవేశంలో చెప్తున్నానని కాదు, మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు మీ మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మారిపోవాల్సిందే.
ఉమ్.
ఎందుకంటే మీకు ఫుల్ ఫ్రీడమ్ ఉంది ఆల్రెడీ ఇప్పుడే. అంటే మీరు ఏదో చేసేయాలని కాదు, ఇంకా అసలు అసలు మన అసలు మన హిందుత్వం అంటే ఏంటో ఎవరికి ఇంకా తెలియదండి. మీలాంటి వాళ్ళ ద్వారా కొద్ది గొప్ప ఇలా బయటకు వస్తుంది కానీ అసలు కరెక్ట్గా ఇంకా అదే అసలు అసలు ప్లస్ల జోలికి వెళ్ళాల్సిన అవసరమే ఉంది మనకు, అవసరమే లేదు అసలు. అంతా మన దాంట్లోనే ఉంది మొత్తం. మీరు మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మారాలి. మా వంతుగా మీకు ఎలాంటి సహాయ సహకారాలన్నా మేము ఇస్తాం, ఖచ్చితంగా ఉంటుంది,
చాలా సం మీ మీరు నాకు ముందు ఇవ్వాల్సింది టైము, రెండోది మేధస్సు.
ఖచ్చితంగా. నా మేధస్సు నాకున్నది నాదొకటే అండి. అష్టలక్ష్మిలో ధైర్యలక్ష్మి ఒక ఆవిడ ఉంది, నాది ఆ యాటిట్యూడ్.
ఉమ్. ఉమ్.
నా దగ్గర డబ్బు లేదు కానీ నేను ధైర్యం ఇచ్చానంటే ఆ ఆంజనేయులు మంటెట్టేసినట్టే మంది,
ఉమ్, మనకు కావాల్సింది దమ్మే, సొమ్ము రెండోది.
అంతే, ఏం అక్కర్లేదు. నేను మీరు నమ్మరు, ఆయన మా విశ్వం గారు నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు నా కళ్ళల్లో చూసి ఆయనకి ఏదో కనిపించింది. ఇంకా మొత్తం ప్రాజెక్ట్ మొత్తం స్టార్ట్ చేశాడు, మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేశాము.
అద్భుతం.
అసలు ఆయన ఎంత మెచ్చుకుంటాడంటే ఇప్పటికి కూడాను డైరెక్టర్ అయ్యాడు, అసలు అంత ఒక మంచి పేరు సంపాదించుకున్నాం కదా, అది చాలు.
అదే కదా, అదే కదండి జీవితానికి.
ఈయన మన ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు, ఉప్పల్ ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే, ఆయన కూడా చాలా వెల్ విషర్ మాకు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
వాళ్ళ తమ్ముడు గారు ఎన్విఎం ప్రకాష్ గారు, ఆయన సైంటిస్ట్ చేసాం అక్కడ.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఇక్కడికి వచ్చేసారు, హైదరాబాద్ లో ఉన్నారు. చాలా క్లోజ్ ఆయన నాకు.
ఉమ్.
మాట్లాడుకుంటే లంగగాడనే మాట్లాడుకుంటాం,
<laughs>
నేను లంగగాడని అంటాడు, అంత క్లోజ్ అనమాట. సో అలాంటి ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇంతకన్నా మంచి తరుణం మన హిందూ సమాజానికి రాదు, మళ్ళీ మనం చూడలేం కూడా.
వెయ్యేళ్ళ తర్వాత అండి బాబు,
అయోధ్య కడతారు అనేది ఒక కళ, అలాంటిది సాకారం చేశారు. రేపో మా మన కళ్ళ ముందు మాలాంటి మా జనరేషన్ వాళ్ళకి మేము అసలు అంటే కళ్ళు కూడా సరిపోవట్లేదు ఆ గుడి, ఆ విగ్రహం అన్ని చూడ.
మన కళ్ళ ముందు. మే
నెక్స్ట్ ఇప్పుడు మొన్న మీరు మీరు కూడా పెట్టినట్టున్నారు స్టేటస్ లో, ఈయన ద్వారకా వెళ్ళారు, కిందకి వెళ్ళారు.
అవును.
ఆ ప్రోగ్రామ్ కూడా అంటే మీకు ఏమవుతుందంటే ఇప్పుడు వెయ్యేళ్ళు వెనక్కి, వెయ్యేళ్ళు మన చరిత్రను అంతా ముందు పెడుతున్నాడే, అసలు మనం ఎలా ఉన్నాం ఏంటి. సో మీరు చాలా పెద్ద, మీ పాత్ర చాలా గట్టిగా ఉండాలి, పెద్దగా కాదు గట్టిగా ఉండాలి, మరి అలా ఇలా కాదు. నెక్స్ట్ ఈయన ప్రైమ్ మినిస్టర్ అయిన వెంటనే మేము మిమ్మల్ని ఏదో సందర్భంలో మీ పనులు మీరు కానిచ్చేయాలి, ఏదో సందర్భంలో ఎలా కలుస్తామో తెలీదు, ఖచ్చితంగా కలవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ తిరుపతిలో కూడా ఆ వెయ్యి కాళ్ళ మండపం మీరుండగానే దాన్ని దాన్ని మళ్ళీ అంకురార్పణ జరగాలి.
ఇలా చాలా ఆలోచనలు ఉన్నాయి.
అదే
నే నేను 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 మీరు
మీకు పాపం నిద్ర నిద్ర టైం ఏమో, నేను నేను కూడా పడుకుంటాను.
<chuckles> దుర్మార్గం.
మళ్ళీ ఇంకో సందర్భంలో మనం మాట్లాడదాము.
కానీ ఇప్పుడు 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 నేను మీరు ఫోన్ పెట్టాక కొన్ని నెంబర్లు పెడతాను. కొన్ని అంటే రెండు మూడు. ఒకటి మీలా నన్ను చాలా అభిమానించే మరో డిఆర్డిఓ, ఏ మరొకరు మా ఆయుర్వేద వైద్యులు.
మీది ఏ ఊరండి నేటు?
మా ఊరే.
ఎక్కడ మీది?
మా ఊరే.
అదేంటి ఊరి పేరు మా ఊరా? అది ఎక్కడుంది అది?
మా ఊరే.
ఏ చెప్పండి మామూలుగా మీ పాలకొల్లేమో కదా.
<laughs> అన్నీ.